డిస్కనెక్ట్ అయినట్టుంది, తర్వాత తీసుకుందాం. రైట్, కీర్తన్ గారు ఉన్నారు. కీర్తన్ గారు, రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పు చేసింది వైఎస్ఆర్సీపీ అని కూటమి ప్రభుత్వం చెప్తోంది. సభ మీద సభా వేదికగా కూడా మాట్లాడారు చంద్రబాబు గారు. అయితే అదే పది లక్షల కోట్ల పెట్టుబడులు మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం, తీసుకొస్తాం తప్పకుండా అని మాట్లాడుతున్నారు. కానీ YCP ఈరోజు జరిగినటువంటి సభ ఏదైతే ఉందో అది ఫెయిల్ అని చెప్తూ ఉంది. కూటమి అన్నీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది, ప్రతిదీ ప్రైవేట్ పరం చేయాలని చూస్తుంది, ప్రజల్ని మభ్యపెడుతుందని చెప్తున్నారు. మీ వర్షన్ ఏంటి, మీరేం చెప్తారు?
ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న మేడంకి అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకు నమస్కారం సార్. అర్హత లేని వాళ్ళని అందరం ఎక్కిస్తే ఎలా ఉంటుందో గత ప్రభుత్వ పాలనలో మనం చూసాం. వాళ్ళకి ఈ రోజు అర్హత ఉందనుకుని వాళ్ళు ప్రసంగించినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనుకోవడం అది నిజంగా హాస్యాస్పదం సార్. ఎందుకంటే నిజంగా బాధ్యత ఉన్న వ్యక్తి ఫస్ట్ అసెంబ్లీకి వచ్చి తన వాణిని వినిపిస్తూ మమ్మల్ని ఏవైతే ఆయన కౌంటర్ చేయాలనుకున్నా అక్కడ ప్రజా గొంతుకై ఆడ మాట్లాడితే ఎవరి వాళ్ళు will accept and I agree sir. కానీ ఇక్కడికి వచ్చి ఏదైనా మనం మీటింగ్ పెడుతున్నామంటే ఆ టైంలో వచ్చి ఆ మీటింగ్ ఏదో చెడగొట్టాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో తప్ప ఇతనికి ఎటువంటి ఇంటెన్షన్ ప్రజలపైన లేదు. నిజంగా ప్రజలపైన ఉంటే ఇప్పుడు మన వాణిని ఎక్కడ వినిపించాలి? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నావు నువ్వు, నీ వాణిని ఎక్కడ వినిపించాలి? నీ నీతో పాటు గెలిచిన పది మందిని తీసుకొని వచ్చి ఎక్కడ కూర్చొని మాట్లాడాలి? మాట్లాడి నీకు అంత కూడా ధైర్యం లేక, నువ్వు అసెంబ్లీని ఫేస్ చేసే దమ్ము లేక వెనక డోర్ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తివి నువ్వు. ఈ రోజు వచ్చి నువ్వు కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి సంవత్సరం రోజుల్లో ఈ రోజు మేం చేసిన పరిపాలన క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడతావంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఈ రోజు మీరు చూసారు అంగరంగ వైభవంగా ఒక దసరా, దీపావళి, సంక్రాంతి మూడు ఒకేసారి వస్తే ఎలా చేసుకుంటారో ప్రజలు, అంత సంతోషంగా అంత సుభిక్షంగా కలకల్లాడుతూ ఈరోజు ఆ కార్యక్రమం జరిగింది. ఒకవేళ నీకు అసూయ ఉండొచ్చు, కానీ అవాస్తవాలను నువ్వు మాట్లాడతానంటే వినే మనుషులైతే ప్రజలు కారు.
అంటే ఎందుకు ఎందుకు వెనుకడుగు వేస్తున్నారనుకోవచ్చు? మొన్న కొంతమంది మాట్లాడుతూ కూడా విశ్లేషకులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, జే అనే లెటర్ బట్టి ఎప్పుడో రావాలి స్థానం, కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరిది అయిన తర్వాత ఐదో ప్లేస్లో ఆయన ఆ రోజు ఏదైతే అసెంబ్లీ ఫస్ట్ డే జరిగిందో, ఎన్నికలు జరిగిన తర్వాత అప్పుడు ఆయనకి అవకాశం ఇచ్చారు. అప్పుడు ఆయన బాగానే మాట్లాడారు. గత YCP లాగా అలాంటి విధానాలు కూడా అవలంబించేటువంటి అవకాశం లేదు, ప్రజాస్వామ్యయుతంగా మేము వెళ్తున్నాం అని కూటమి చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? భయపడుతున్నారా, లేదంటే అక్కడ నిజంగానే ఏమైనా టార్గెట్ చేస్తారా, ఏమన్నా ఆయన వెనకడుగు వేస్తున్నారు అనుకోవచ్చా?
మీరు గత సంవత్సరం రోజుల నుంచి మా పరిపాలన చూస్తున్నారు. నిజంగా మేము టార్గెట్ చేయాలంటే అక్కడ ఎంతెంత నోటిదొలతో మాట్లాడిన చాలా మంది ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళ మీద అరెస్టులు వేటు పడలేదు. ఇంకా మమ్మల్ని కూడా ఇప్పటికి కూడా స్టిల్ నో టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. కుటుంబ ప్రభుత్వం ఇట్లాంటి టార్గెటెడ్ బేస్ పాలిటిక్స్ చేయడానికి రాలేదు, సుపరిపాలన చేయడానికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే గతంలో తను ఎంతలా అవమానించాడు, ఒక ప్లాట్ఫామ్ ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలియక దాన్ని ఎలా మిస్యూజ్ చేశాడో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అది ప్రజా వేదికలైనా అసెంబ్లీ అయినా మీ అందరికీ బాగా గుర్తుకు. అసెంబ్లీలోనే వ్యక్తిగత విమర్శలని చేసిన వ్యక్తి, వ్యక్తిగత విమర్శలు తన పార్టీ కార్యవర్గం చేస్తుంటే నవ్వుతున్న వ్యక్తి.
ఇటువంటి హేయమైన బిహేవియర్ ఉన్న వ్యక్తి ఈ రోజు తన అసెంబ్లీకి వచ్చి కూర్చోవాలంటే అలాంటిదే జరుగుతుందేమో అన్న ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తో ప్రజల్ని కూడా పక్కన పెట్టేసి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రమే అధికారాన్ని కోరుకున్నాడు. సో అటువంటి వ్యక్తి ఈ రోజు అసెంబ్లీకి వచ్చి మాట్లాడతారన్న విషయం నేను అనుకోను. అండ్ సిబిఎన్ గారు రోజు క్లియర్ గా ఒక హైలైట్ వర్డ్ అన్నారు, నేనెవరండి ఆయన రావద్దని చెప్పడానికో రమ్మని చెప్పడానికో, నేను నేను నాకు మీరు తీర్పిచ్చారు, ప్రజలుగా నన్ను గెలుచుకున్నారు, అలాగే ఆయన గెలిపించుంటే ఆయన వచ్చి ఉంటాడు. ఈరోజు ప్రత్యేక హోదా, నాకు ప్రతిపక్ష హోదా కావాలని నువ్వు అడుక్కోకూడదు, అది నువ్వు సాధించాలి అన్నాడు. సో అదే ఆయనకు అప్లికబుల్. ఆయన గతంలో నీ దగ్గర ఉన్న వాళ్ళని నేను లాక్కుంటే నీకు అది కూడా ఉంటదని మాట్లాడిన వ్యక్తి ఈ రోజు నీ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తో ప్రజల ప్రయోజనాలు పక్కన పెట్టి నువ్వు పోలేకపోయావు. ఈ రోజు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేసుకు చేస్తూ సుపరిపాలన అంటే ఎలా ఉంటది, బాధ్యతాయుతమైన నాయకులు ఎలా ఉంటారు, స్వప్రయోజనాల కోసం కాదు అధికారాన్ని వాడడం అంటే ఏంటో కేర్ ఆఫ్ అడ్రస్ గా ఎన్డీఏ నాయకుల్ని చూపిస్తున్నారు. ఏ రాష్ట్రానికి వెళ్ళినా మా మమ్మల్ని గౌరవించుకునే విధంగా సత్కారాలు చేస్తున్నారు. సో మేము మాటల్లో చెప్పడం లేదు, చేసి చూపిస్తున్నాం. ఈ రోజు బిడ్డలకి భారతమ్మ గారు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి ఇద్దరు బిడ్డలకి అమ్మఒడి ఇచ్చేస్తాను, ఏ క్రైటీరియా అవసరం లేదు, మీకు ఆడబిడ్డలు ఉంటే చదివిచ్చేస్తామని మాట ఇచ్చి అధికారంలోకి వస్తే ఎన్ని మార్పులు చేర్పులు చేశారు, ఎన్ని విధాలుగా కోతలు పెట్టారు, ఒక బిడ్డకి ఇవ్వడానికి ఎన్ని విధాలుగా ఏడ్చారు, ఆఖరి కరెంటు బిల్లు స్లాబులు, వాళ్ళ నాన్నగారు టాక్సీ డ్రైవర్ అయితే వాళ్ళ ఇంట్లో కారు ఉన్నా కట్టు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా కట్టు. ఈ రోజులో ఫ్రిడ్జ్లు వాషింగ్ మిషన్లు లేని ఇల్లు ఎక్కడున్నాయి సార్? అటువంటి కోతలన్నీ బిగించి ఆడబిడ్డలకి చదువులు అందకుండా చేసి మీరు పరోక్షంగా ఆ డబ్బుని మీ పాకెట్లలోకి పోసుకున్నారు. ఈరోజు కుటుంబ ప్రభుత్వం వచ్చింది, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి చదువు చేరువ చేయాలన్న ఒకే ఒక ఇంటెన్షన్ తల్లికి వందనం పేరుతో మేము ముందుకు వచ్చి ఈ రోజు లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా ఆడబిడ్డల చదువు మాకు ఇంపార్టెంట్ అని చూస్తున్నాం. అలాగే స్త్రీ శక్తి మీరు చూస్తున్నారు, ఎన్ని బస్సులు కేటాయించాం, ఎంత బడ్జెట్ దానికి కేటాయించాం, మహిళలకు వెసులుబాటు కల్పించాలి. వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలకు పోతుంటారు, పదివేలు పదిహేను వేలు సంపాదించడానికి సగం ఈ టికెట్ల ధరకే ఖర్చు అయిపోతుంది. అటువంటి వాళ్ళకి మనం వెసులుబాటు కల్పిస్తూ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ తిరగడానికైనా మనం అనువుగా ఏర్పాటు చేయాలని ఈరోజు మహిళల గురించి ఆలోచించారు. అలాగే మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని చీపు లిక్కర్గా తీసుకొని వచ్చి అత్యధిక రేట్లకు అమ్మి వాళ్ళ భర్తల ఆరోగ్యాలు నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రోజు మీరు చూస్తున్నారు సామూహికంగా ఎక్కడైతే మహిళలు మద్యం ఈ దుకాణాలు ఇక్కడ ఉండకూడదని చెప్తే మేము తీసేస్తానని చెప్పిన వ్యక్తులు కూటమి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. అలాగే వాళ్ళ భర్తల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం అలాంటి చీప్ లిక్కర్ కంప్లీట్ గా బైకాట్ చేసిన వ్యక్తులు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు. మీరు మూడు చిత్త సిలిండర్లు చూస్తున్నారు. ఒక మధ్యతరగతి వ్యక్తి ఏం కోరుకుంటారు సార్? మాకు మా బిడ్డలకు పౌష్టికమైన ఆహారం పెట్టడానికి కొంచెం వెసులుబాటు కోరుకుంటారు. అది కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం సిలిండర్ల రూపంలో కూడా అందించింది. ఒక సంసారం బాగుండాలంటే చదువు, ఆ రకమైన ఎన్రోల్మెంట్ ఉన్న ఫ్యామిలీని లీడ్ చేయడానికి ఆర్థిక స్థితి ఇవి గమనించుకున్నారు. సో ప్రతి ఒక్క విషయంలో రైతులను ఆదుకోవడంలో కానీ, రోడ్లు వేయడంలో కానీ, కేంద్రం దగ్గర నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, రాజధానిని డిక్లేర్ చేసి దాన్ని ముందుకు డెవలప్మెంట్ దిశగా తీసుకుపోవడం కానీ, పోలవరం ప్రాజెక్టులు కానీ, నీటి సదుపాయాలు కానీ, ఆ కొరతను తీయడంలో కానీ, రాయలసీమ ప్రాంత అభివృద్ధి కానీ ప్రతి ఒక్కటికి ఈ రోజు ఎవరైనా కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే ఎన్డీఏ నాయకులు, ఎన్డీఏ గవర్నమెంట్. శాశ్వతంగా ముప్పై ఏళ్ళు పైగా వీళ్ళే ఉండాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఇటువంటి నాయకత్వాన్ని మీరు అక్కసుతోనో, ఈక్షతోనో, అసూయతోనో, లేదు ఓరలేనితనంతోనో మీరు నీచంగా మాట్లాడతామంటే అది మీకు దిగజారుడు రాజకీయంగా చూపిస్తారు. కానీ అండ్ ఫస్ట్ నుంచి కూడా మీ మీ డిక్షనరీలు ఇవ్వండి పదాలండి, మీ డిక్షనరీలో లేని పదాలే ఇవన్నీ. మీ డిక్షనరీలో ఉన్నది రాజారెడ్డి రాజ్యాంగం రచించుకొని దానికి అనుగుణంగా రౌడీయిజము, చీప్ లిక్కరు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, మర్డర్లు చేయడాలు, దాన్ని సపోర్ట్ చేసి శాల్వాలు కప్పడం మీ చరిత్ర. ఈ రోజు అటువంటి చరిత్రకు భూస్థాపితం చేసి క్లియర్ గవర్నమెంట్ చేస్తున్న గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్. ప్లీజ్ అప్రిషియేట్ చేయకపోయినా బాధ లేదు, ఇలాంటి క్రిటిసిజం చేసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకూడదని కోరుకుంటాను సార్ నేనైతే.
రైట్ రైట్ కీర్తన్ గారు, రైట్
అండ్ మరొక విషయం, అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్ల విషయం కూడా మీరు మర్చిపోకండి. ఐదు రూపాయలకి భోజనం ఇచ్చి రెండు వేల రెండు వందల పద్దు పదమూడు క్యాంటీన్లను ఏర్పాటు చేసాం. సగటు మనిషి ఆకలి తీరుస్తున్నాం ఈ రోజు, డైలీ లేబర్ ఆకలి తీరుస్తున్నాం. అంతకన్నా గొప్ప కార్యక్రమం ఏముంటాయి సార్?
రైట్ రైట్ కీర్తన్ గారు మాట్లాడదాం. ఒక స్మాల్ బ్రేక్ తీసుకుని వచ్చి పాదయాత్ర గారితో డిస్కస్ చేద్దాం. Right, prime debate.